ఫ్యాను గుర్తు మీద మీరు వేసే ప్రతి ఓటు రాజన్నకు వేసినట్టు.
ఈ ఎలక్షన్ వైఎస్ఆర్సీపీకి ఎంత ఇంపార్టెంటో ఏపీ రాజకీయాలను గమనించే ప్రతి ఒక్కరికి తెలుసు. సంక్షేమమే ఎజెండాగా ప్రజల్లోకి వెళ్ళిన ys jagan తను ఇచ్చిన మేనిఫెస్టోలో ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చాను అని పదే పదే చెబుతూ వస్తున్నారు. ఆ కాన్ఫిడెన్స్తోనే why not 175 అంటూ ఎలక్షన్స్కి వెళ్ళడమే కాదు, సిట్టింగ్లను మార్చేయడం, వారసులకి టికెట్లు ఇవ్వడం చాలా చాలా అగ్రెసివ్ మోడ్లో ఉన్నారు. ఇలాంటి టైంలో జగన్కు కొంచెం ఇబ్బంది కలిగేలా ఓ సైడ్ నుంచి జరుగుతున్న వ్యవహారం రెండోసారి అధికారంలోకి రావాలనుకుంటున్న జగన్ ఆశయానికి అడ్డుపడనుందా? జగనన్న వదిలిన బాణంగా ఒకప్పుడు ఆ పార్టీ అధికారంలోకి రావడానికి తన వంతు సాయపడిన సొంత రక్తమే ఇప్పుడు బాకులా మారి విజయానికి అడ్డుపడనుందా? ఇదే ఇప్పుడు ఏపీ పాలిటిక్స్లో హాట్ టాపిక్. నిన్న మొన్నటిదాకా తెలంగాణ మాత్రమే తన పోరుగడ్డ అని బలంగా అరిచి చెప్పిన ys sharmila ఇప్పుడు శరవేగంగా ఏపీ పాలిటిక్స్ వైపు కదులుతున్నారు. అది కూడా అధికారంలో ఉన్న తన అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా వేరే పార్టీలోకి. ఏ పార్టీతో అవమానాల పాలు పడ్డానని, తన తండ్రి మరణం తర్వాత తనపై కక్ష సాధించారని వైఎస్ఆర్ సెంటిమెంట్తో కాంగ్రెస్ నుంచి జగన్ బయటకు వచ్చారో ఇప్పుడు అదే కాంగ్రెస్ పార్టీలోకి ఆయన సోదరి షర్మిల వెళ్తుండడం, ఈరోజు ఢిల్లీకి వెళ్ళి రాహుల్ సోనియా గాంధీల సమక్షంలో కాంగ్రెస్లో చేరుతుండడం ఖచ్చితంగా జగన్కి మింగుడు పడని వ్యవహారమే. జగన్ జైల్లో ఉన్నప్పుడు అంటే 2014కి ముందు వైసీపీ బాధ్యతలను భుజాన మోస్తూ సుదీర్ఘ పాదయాత్ర చేశారు ys sharmila. 2014 ఎన్నికల్లో టీడీపీని ఓడించాలి అని విస్తృతంగా ప్రజల్లో తిరుగుతూ పోరాడారు. కానీ టీడీపీ అధికారం కైవసం చేసుకోవడం, ఈలోగా జగన్కి బెయిల్ రావడంతో షర్మిల మెల్లగా యాక్టివ్ పాలిటిక్స్కి దూరమయ్యారు. తిరిగి 2019 ఎన్నికల టైంలో యాక్టివేట్ అయ్యారు. చంద్రబాబుకు వ్యతిరేకంగా బై బై బాబు అనే నినాదంతో మళ్లీ ప్రజల్లోకి వెళ్లారు. వైసీపీ 151 సీట్లతో అఖండమైన విజయాన్ని సాధించింది. ఈసారి తన కష్టాన్ని అన్న గుర్తించి పార్టీలో కీలక పదవి అప్పగిస్తారని షర్మిల భావించగా అది జరగలేదు. ఈలోగా జరిగిన వేర్వేరు పరిణామాలతో షర్మిల ఏపీ నుంచి బయటకు వచ్చి తెలంగాణలో వైఎస్ఆర్ పేరు మీదే వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని స్థాపించారు. తెలంగాణలో కేసీఆర్ తీసుకుంటున్న నిర్ణయాలపై ప్రజా వ్యతిరేకతను ఏకం చేస్తూ అనేక ఆందోళనలు, దీక్షలు చేశారు. తీరా ఎన్నికల టైంలో కాంగ్రెస్కు వ్యతిరేకంగా పోరాటం చేయలేనని, అలా అని పొత్తు పెట్టుకోలేక బయట నుంచే కాంగ్రెస్కు సపోర్ట్ చేశారు. ఎన్నికల పోటీ నుంచి తప్పుకుని సంచలన నిర్ణయమే తీసుకున్నారు. అప్పుడే షర్మిల కాంగ్రెస్లో చేరతారనే ప్రచారం జరిగినా అది కాస్త ఆలస్యమై ఆఖరికి ఏపీ వైపు తిరిగింది. ఇప్పుడు షర్మిల కాంగ్రెస్లో తన అనుచరులతో కలిసి చేరుతున్నారు. షర్మిలకు ఏపీసీసీ చీఫ్ పదవి ఇస్తారని, ఎన్నికలకు వైఎస్ఆర్ సెంటిమెంట్తో షర్మిల కాంగ్రెస్ని ఏపీలో లీడ్ చేస్తుందని ఊహాగానాలు నడుస్తున్నాయి. YS sentiment, Christian vote bank Sharmila ప్రభావితం చేస్తారని, అది వైసీపీకి ఖచ్చితంగా డిసడ్వాంటేజ్ అని అందరూ అనుకుంటున్నారు. మరికొంతమంది మాత్రం కాంగ్రెస్ సెంట్రల్ లెవెల్లో షర్మిల సేవలను ఉపయోగించుకోవాలని అనుకుంటుందని చెబుతున్నారు. అందుకోసమే ఆమెకి పార్టీలో కీలక పదవితో పాటు రాజ్యసభ ఆఫర్ చేస్తారని మరోవైపు ప్రచారం జరుగుతుంది. ఈ క్లారిటీ వచ్చేలోపే తన అన్న సీఎం జగన్ని షర్మిల కలవనున్నారు. తన కుమారుడు రాజారెడ్డి వివాహానికి హాజరు కావాలని జరుగుతున్న ఈ మీటింగ్ ఎలాంటి పరిణామాలకు దారితీయనుందనే ఆలోచనే ఇప్పుడు ఏపీలో హాట్ టాపిక్గా మారింది. శుభకార్యం సందర్భంగా అన్నా చెల్లెళ్ళు కలిసిపోతే షర్మిల తన నిర్ణయం మార్చుకుంటారా, లేదా కాంగ్రెస్లో చేరతాననే తన మాటకు కట్టుబడి తన అన్నకే వ్యతిరేకంగా వచ్చే ఎన్నికలకు వెళ్తారా అనేది ఇప్పుడు వైఎస్ఆర్సీపీని అంతర్మదనంలో పడేస్తున్న $1 మిలియన్ క్వశ్చన్. ఒకవేళ వ్యతిరేకమైతే మాత్రం ఒకప్పుడు జగనన్న వదిలిన బాణమే ఇప్పుడు బాకులా మారి అన్న రాజకీయానికి అడ్డుపడుతుందా అనే అంశంపై అందరి ఆసక్తి నెలకొనుంది.